వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది అనే దాని మీదే ఒక తీవ్ర కసరత్తు అయితే జరుగుతోంది, చేస్తోంది ఆ పార్టీ. కారణం ఏంటి అంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పేరుతో కొన్ని పథకాలు ప్రకటించేసింది, కొన్ని హామీలు ఇచ్చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పేస్తున్నారట, ప్రతిపక్షాలతో పోటీ పడలేం మేనిఫెస్టో విషయంలో. ఎందుకంటే అబద్ధపు హామీలు ఇచ్చి అసత్య ప్రచారాలు చేసి అధికారంలోకి రావాల్సిన అవసరం అయితే లేదు. అలాగ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే పరిస్థితికైతే వైసీపీ దిగజారదు అనేది. కారణం ఏంటి అంటే హామీలు ఇచ్చాము అంటే అవి అమలు చేయాలి, నెరవేర్చే హామీలే ఇవ్వాలి తప్ప ఓట్ల కోసం అధికారం కోసం హామీలు ఇచ్చేసి రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత అవి చేయలేక ఒకప్పుడు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయలేకపోవడం తెలుగుదేశం పార్టీ, ఇలాంటి కొన్ని గుర్తు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో ప్రధానంగా రుణమాఫీ కానీ వ్యవసాయ రుణమాఫీ అనేది ఏదో 1 లక్ష చేస్తాము, 2 లక్షలు చేస్తాము అంటే అది అసాధ్యం, కష్టం. కాకపోతే దాదాపు సంపూర్ణ రుణమాఫీ ప్రకటించాలి. అలా చేస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతం 82 లక్షల కోట్ల వరకు కేటాయించాలంట ఒక రకంగా, అదే కనుక హామీ ఇస్తే. అలాగే డ్వాక్రా రుణమాఫీ పూర్తిగా రుణమాఫీలు చేసేయాలి, రుణాలు మాఫీ చేసేయాలి. అది సాధ్యమయ్యే పని అంటే చాలా కష్టం, బాగా బర్డెన్ అవుతుంది ప్రభుత్వం మీద, బాగా తీవ్ర ఒత్తిడికి లోనవ్వాల్సి వస్తుంది, ఆర్థిక సంక్షోభం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఈ లెక్కలన్నీ వేసుకుంటున్నారు. అందుకని ఇంకా అంత భారీ హామీలు అయితే ఇవ్వలేము, చేయగలిగిన హామీలు, సాధ్యమైన హామీలను మాత్రమే ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో కొంతమంది నాయకులు కూడా చర్చించారంటే తాజాగా. ఎందుకంటే ఉగాది రోజుని మేనిఫెస్టో, ఎందుకంటే ఇంకా కొన్ని గంటల్లో ఆ మేనిఫెస్టో విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇటువంటి నిర్ణయాలకి స్వస్తి చెప్పాలి, వీటిని పక్కన పెట్టాలి, చేయగలిగిన హామీలు మాత్రమే నెరవేర్చాలి. ఇంకా మేనిఫెస్టో విషయంలో కూడా వాళ్ళు ఏదో ప్రతిపక్షాలు ఏదో చెప్పారు అని చెప్పి హడావుడి చేసి లేనిపోని ప్రకటనలు చేసి రేపొద్దున్న ప్రజల ముందు దోషిగా నిలబడే కంటే, ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగులకి ఇచ్చిన పిఆర్సీ విషయంలో కానీ చేయలేకపోయారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేకపోయారు, జాబ్ క్యాలెండర్ చేయలేకపోయారు, ఇలాగ కొన్ని కొన్ని ఉన్నాయి. అన్నీ చేసినా సరే వీటిని మాత్రం వేలెత్తి చూపిస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈసారి పూర్తిగా 100కు 100% అధికారంలోకి రాగానే చేసే హామీలు మాత్రమే ప్రకటించాలని డిసైడ్ అయిందట. మరికొద్ది గంటల్లో ఆ మేనిఫెస్టో రాబోతుంది.